హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య. సంబేపల్లిలో ఒక సీనియర్ తెలుగుదేశం కార్యకర్త అయినటువంటి మా తండ్రి గారు అయినటువంటి భూషణం శ్రీనివాసులు జరిగినటువంటి ఈ అన్యాయాన్ని మీకు అందరికీ తెలియజేయదలుచుకున్నాను. ఇక్కడ భూషణం శశిరాజు NRI, ఈయన అమెరికాలో ఉంటాడు. ఈయన సంబేపల్లికి వచ్చి ఎప్పుడో వాళ్ళ తాతల కాలంలో భూషణం బుచ్చమ్మ శేషంరాజు గారి కాలంలో మా తాతకు దత్తత తీసుకొని మా తాతకు వాళ్ళే పెళ్లి చేసి వాళ్ళే ఇంటి పేరు భూషణం అనే ఇంటి పేరు మాకు ఇచ్చిన తర్వాత దాదాపు 80 సంవత్సరాల తర్వాత వాళ్ళ మనవడు అయినటువంటి భూషణం శశిరాజు గారు వచ్చి అన్యాయంగా దౌర్జన్యంగా మా తాత సమాధిని తవ్వేయడమే కాకుండా మాకు మడి ఇవ్వకుండా, అదేవిధంగా మా తాత అవ్వ నివాసం ఉన్నటువంటి ఇంటిని దౌర్జన్యంగా లోకల్ తెలుగుదేశం నాయకుడు అయినటువంటి నాగేశ్వర నాయుడు గారి మనుషులు శ్రీరాములు, పోలు శ్రీరాములు అయినటువంటి వారి అండతో మా యొక్క ఇంటిని మొత్తం జేసీబీ పెట్టి కూలగొట్టాడు. మేము లేని సమయం చూసుకొని. తర్వాత ఏమైనా అడుగుదామని పోతే ఆయన మళ్ళీ యథావిధిగా మద్రాసుకు వెళ్ళిపోయాడు. దీని విషయమై మేము న్యాయం కోరుతూ, ఎందుకంటే మేము ఇది కేవలం ఇంటిగా చూడడం లేదు, మా తాత అవ్వలు నివసించినటువంటి మాకు ఒక మధుర జ్ఞాపకంగా చూసుకుంటున్నాం. కాబట్టి ఈ కూలగొట్టిన ఇంటికి మేము పెట్టినటువంటి ఖర్చు కానీ, అదేవిధంగా మా అనుభవంలో ఉన్నటువంటి మడిని కానీ మాకు అప్పచెప్పాలి. ఎందుకంటే భూషణం శశిరాజు గారికి కానీ మాకు కానీ ఎలాంటి విభేదాలు లేవు. ఇప్పుడు వచ్చినటువంటి ఈ ఎవరైతే లోకల్ తెలుగుదేశం నాయకుడు ఉన్నాడో నాగేశ్వర నాయుడు, ఈ విధంగా చిచ్చు పెట్టి, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా కొంతమంది ఆయనకు ప్రోత్సహించి మా మీదకి ఉసుగొల్పి ఈ విధంగా ఈరోజు మీరు చూస్తే ఎంత దారుణంగా కూలగొట్టాడో చూడొచ్చు. ఇది 80 సంవత్సరాలు అంటే దాదాపు 3 తరాలు. మా నాయన వాళ్ళ అన్నదమ్ములు 5 మంది, ఒక చెల్లెలు. అదేవిధంగా 3 తరాలు దాదాపు 80 ఏండ్లు 90 ఏండ్లు బతికిన ఇంటిని ఈ విధంగా మొత్తం కూలగొట్టేసి ధ్వంసం చేసిపోయాడు అనమాట. ఇది మాకు న్యాయం చేయాలని చెప్పి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, మా నాయకుడు పేదల పాలిట పెన్నిదైనటువంటి శ్రీ mandipalliramprasadreddy గారికి, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి గారికి విన్నవించుకోవడం జరిగింది. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి అయినటువంటి mandipalliramprasadreddy గారు మాకు భరోసా కలిగించి మీకు న్యాయం చేస్తానని చెప్పారు. అదేవిధంగా కలెక్టర్ గారు కూడా స్పందించి ఎస్పీ గారికి బదిలీ చేయడం జరిగింది.
మా స్థానిక ఎస్ఐ గారు కూడా మా నాన్నలను, అదేవిధంగా ఎవరైతే కూలగొట్టినారో వాళ్ళని కూడా పిలిచి ఈరోజు మాట్లాడడం జరిగింది. మాకు న్యాయం జరుగుతుంది, న్యాయం మా వైపు ఉంది. ఎందుకంటే మా తాతను భూషణం మునెప్పను కానీ భూషణం రెడ్డమ్మ, గిత్తరెడ్డమ్మ అనే పేరుతో ఆమె అందరికీ తెలుసు. వీళ్ళు తెలియని వాళ్ళు సంబేపల్లి మండలంలో ఎవరు లేరు. ఎవరిని అడిగినా ఏ ఇంటిని కదిలించినా కూడా వీళ్ళు భూషణం బుచ్చమ్మ శేషంరాజు దత్తత తీసుకున్నారనే చెప్తారు. భూషణం బుచ్చమ్మ శేషంరాజు దత్తత తీసుకున్న తర్వాత 8 నెలలకు శశిభూషణం రాజు గారి తండ్రి జన్మించడం జరిగింది. తండ్రి జన్మించిన తర్వాత మా తాతని పొలం పనులకు పెట్టి ఆయన్ని బాగా చదివించడం జరిగింది. తద్వారా మాకు అప్పటి వరకు కూడా, మొన్నటి వరకు కూడా శశిరాజు ఇప్పుడు మా తల్లిదండ్రుల మాటల్లో ఆవేదన వినండి.
ఈ ఇల్లు మా నాన్న సమాధి, మా అమ్మ సమాధి, భూమి రెండు లెవెల్ చేసి సదరకట్టేసినారు.
భూమి
ఇల్లు సదరకట్టేసినారు.
ఏమంటే మాట్లాడలేదు.
ఇల్లు కొట్టాల్సింది, ఇల్లు కొట్టేసినారు. సో బయట బతుకుతున్నారు. నేను ఒక్కడిని సంబేపల్లి గ్రామంలో. ఈ మాదిరి ఆ మడిను మా నాయన మా నాయనమ్మది సమాధి, ఆ ఇల్లు మేము నిన్న ఆదివారం పిల్లోని దగ్గరికి పోయింటే రైతుకి అది కొట్టేసినారు.
చంద్రమ్మ, మా సమ్మేపల్లి. మేము రాయచోటి తాలూకా, అన్నమయ్య జిల్లా. మేము ఆదివారం నాడు సాయంత్రం సమ్మె రాయచోటికి వచ్చినాము. మా ఇల్లు పడగొట్టేసినారు.
ఆ పిల్లని పేరు చెప్పలేదు.
అది ఏమైనా అడిగితే మమ్మల్ని మాట్లాడలేదు. మాది భూమి మా ఇతను మా మామను 60-70 ఏళ్ళ నుంచి అదే ఇంట్లో పెద్దలు మేము అందరూ అన్నీ ఉన్నాం. మా పెళ్ళి నుంచి మా భూమి ఒక ఎకరా ఇచ్చినారు. ఇల్లు వాళ్ళకు మా మామను సాకినోళ్ళు దత్తత తీసుకొని మా మామను సాకిన తర్వాత అతనికి ఒక కొడుకు పుట్టినాడు.
ఎకరా
కొడుకు పుట్టినాక మా మామకు ఒక ఇల్లు ఇచ్చినారు.
ఎకరా మడి, ఎకరా చేను,
ఆ ఇల్లు ఒక ఎకరా భూమి ఇచ్చినారు. ఆ భూమిలో బతుకుతా
ఎకరా భూమి మడిను, ఎకరా చేను.
ఆ ఎకరా చేను చేను ఎప్పుడో ఇచ్చినారు లేదో, దాంట్లో మేము ఏదో ఉనికాడు చూసుకొని వాన వచ్చినోడు మన్ని నాటుకుంటా దాంట్లో పిల్లలు బతుకుంటాను. అది ఇప్పుడు వాన పడలేదు కాబట్టి చెట్లు మలిచినాయని మాదే అధికారం అనిపించుకోవాలని కమ్మ చెట్లు మలిచింటే ఉల్లంఘించేసినాడు అన్ని. ఇంటి మన రైలు అయ్యే ఇల్లు ఉల్లంఘించేసినాడు. ఏమైనా మేము మాట్లాడితే మా మీద దౌర్జన్యం చేసి రోడ్లు నగదు ఇచ్చినాడు మా మీద. మేము పద్దాన్ని అడిగితే సామాన్లు తీసుకునే దానికి కూడా మాకు ఆస్కారం ఇలా, మాకు కాగితం కూడా ఒకటి నోటీస్ కూడా ఇలా మీ ఇల్లు వెతుకుతామని మాకు చెప్పను కూడా లేదు. బాగా ముందు రోజు మాట్లాడిచ్చినాము, సరేలే మాట్లాడదాం అన్నాడు.
భూషణం అయితే వేసేసి
భోజనం చేసేసి అతను అమెరికాలో ఉంటాడు, మెడ్రాస్లో ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు ఎక్కడైనా కూడా. అతను డబ్బు బాధ వల్ల మమ్మల్ని పలకరించి మమ్మల్ని కేర్ చేయలే. సరే అతనికి మాకు ఎలాంటి మనసు లేవు, బాగున్నాడు. అయినా ఎందుకో ఈ మధ్య వాళ్ళ బంధువుల మాటిని మమ్మల్ని చాలా అవమానం చేయాలని చెప్పి కనీసం మా ఇల్లు లేకుండా చేయాలని ఇల్లు పడుకుంటాయి. బాగా ఉండాలి. ఎప్పుడు నీకు అడిగి చెప్పుకోని పోలీస్ స్టేషన్ పోనీ చెప్పి దౌర్జన్యం చేసి భయపెట్టిస్తాను. అందుకోసం మేము ఇక్కడ కలర్ తీసుకొచ్చి అర్జీ వచ్చినాం మేము.
మాకు ఇప్పటికి కూడా శశిభూషణ రాజు గారి మీద గౌరవమే ఉంది.
మాకు కొండంత.
ఆయన మాకు న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాము, మేము కానీ మా కుటుంబ సభ్యులు కానీ. ఇదే విధంగా ఈ విషయమై మేము న్యాయం కోసము మా మంత్రి గారు అయినటువంటి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, మా పేదల నాయకుడు అయినటువంటి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి విన్నవించుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా మా కుటుంబ సభ్యులను పిలిచి మీకు న్యాయం చేస్తామని చెప్పారు. మాకు శశి గారి మీద కానీ పెద్ద పెద్ద వాళ్ళతో మేము గొడవలు పెట్టుకోవాలన్న ఉద్దేశం మాకు లేదు. దయచేసి మాకు ఈ విషయంలో న్యాయం చేస్తారని కోరుకుంటూ, న్యాయం చేసే వరకు మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటూ, ఎందుకంటే మేము 80 ఏళ్ళ నుంచి అనుభవిస్తున్నటువంటి దాన్ని ఈయన ఈరోజు వచ్చేసి కొట్టేయడం అనేది చాలా దారుణమైన విషయం. ఈ విషయంలో మీరందరూ కూడా నాకు అండగా నిలుస్తారని ఆశిస్తూ మీ అన్నయ్య, అదేవిధంగా కూటమి ప్రభుత్వం మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు కూడా న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.